జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వైద్య ఆరోగ్యశ్రీ కింద సేవలు అందిస్తున్నటువంటి ఆ జబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని 1000 చేంజ్ దగ్గర నుంచి 3000 చేంజ్, 3000 పైచిలుకు జబ్బులకు పెంచారు. 25 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే వైద్య ఆరోగ్యశ్రీ కింద డబ్బులు చెల్లించి పేదలకు వైద్య సదుపాయం అందించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. హైలీ అప్రిసియేటెడ్ డెసిషన్స్ ఇవన్నీ కూడా. మనం గమనించాల్సింది, 2 ఏళ్ళు కరోనా పోయి జగన్ సీఎంగా బాధ్యతలు తీసుకునేసరికి 100 కోట్ల రూపాయలు మాత్రమే అకౌంట్లో ఉండి ఇన్ని సంక్షేమ పథకాలు అందించుకుంటూ ఇంత ఈ స్థాయిలో ఒకవైపు పోర్టులు, మరొక మెడికల్ కాలేజీలు, ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు ఇంతగానం చేసుకుంటూ వచ్చారంటే నిజంగానే అంటే ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారో కానీ రియలీ అప్రిసియేటెడ్ అబ్బా. అండ్ అదే సమయంలోనే ఇప్పుడు వైద్య ఆరోగ్య ఏమంటారు దీని కింద జబ్బులు పెంచారు కాబట్టి వైద్య ఆరోగ్యశ్రీ కింద బై డిఫాల్ట్గా ఎక్కువ నెట్వర్క్ ఆసుపత్రులకు వైద్య ఆరోగ్యశ్రీ కింద సేవలు అందించే ఆసుపత్రులకు డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అండ్ 25 లక్షల రూపాయల వరకు కనుక ప్రభుత్వమే చెల్లించే విధంగా తీసుకున్నారు కాబట్టి తద్వారా ఇంకొంచెం ఎక్కువ బర్డెనే ప్రభుత్వానికి, ఎక్కువ ఆసుపత్రులకు చెల్లించాల్సి ఉంటుంది. సో అటువంటి సందర్భంలో కొంచెం డిలే అవుతుంది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని దృష్టిలో పెట్టుకున్నా కూడా, బట్ చెల్లించుకుంటూ వస్తూ ఉన్నారు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో. కానీ ఎన్నికలకు కరెక్ట్గా ఒక 6-7 రోజుల ముందు ఈ విపక్షాల చేతిలో ఉన్నటువంటి అంటే వాళ్ళకి సంబంధించిన మనుషులు చాలామంది ఉంటారు కదా, ఏవో ఒక ఆర్గనైజేషన్ పేరుతోటో లేకుంటే ఏదో ఒక సంస్థ పేరుతోనో ఆసుపత్రి పేరుతోనో వాళ్ళు ఏకంగా ప్రభుత్వానికి లేఖ రాసి వైద్య ఆరోగ్యశ్రీ సేవలు అనేటివి మేము బంద్ చేసేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు చెల్లించట్లేదు, మేము బంద్ చేస్తున్నాం, ఇది మా అల్టిమేటం అని చెప్పి వాళ్ళతో లేఖలు రాయించారు, రిలీజ్ చేయించారు. కావాలని ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, కావాలని జగన్కి ఏదో కాసింత నెగటివ్ చేయడం కోసం చాలా క్లియర్గా ప్రభుత్వం కూడా చెప్పింది. ఇప్పుడు రిలీజ్ చేయాలి అన్న ఈసీ కోడ్ ఉంది, హైకోర్టు ఆర్డర్స్ ఉండి రిలీజ్ చేయమంటేనే ఈసీ ఎగ్జిక్యూట్ చేయలేదండి. ఇప్పుడు ఈసీ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి పోలింగ్ ముగిసిన తర్వాత డబ్బులు చెల్లిస్తాము అని చెప్పారు. వాళ్ళైనా బెదిరింపులకు దిగి ఏకంగా కనుక లేఖలు రిలీజ్ చేసి ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేశారు. పోలింగ్ అయిపోయిన తర్వాత చేస్తామన్నారు, వరుస పెట్టి సంక్షేమ పథకాల లబ్ధిదారులందరికీ కనుక రిలీజ్ చేసేశారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద ఉన్న ఆసుపత్రులకు వాళ్లకు రిలీజ్ చేశారు. మాట అంటే మాటే రిలీజ్ చేశారు. సరే, అంతా ఉన్న పెండింగ్లన్నీ ఒకేసారి రిలీజ్ చేసే పరిస్థితి ఉండదు. ఎవరు అధికారంలో ఉన్నా, ఇంతకుముందు చంద్రబాబు ఉన్నా కనుక ఒకేసారి ఇచ్చేసారా, ఎన్ని పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు వీళ్ళున్నా నీట్గా అడుగుతూ ఉన్నారు, ప్రజలకు మరింత ఎక్కువ మేలు చేయాలని చెప్పి నిర్ణయాలు తీసుకున్నాం, ఆసుపత్రులు కూడా కాసింత సహకరించండి అని చెప్పి ఎటువంటి పేషెంట్ చాలు లేకుండా అడుగుతుంది ప్రభుత్వమే అడుగుతుంది. అవును, ఇంకొంచెం పెండింగ్ ఉంది, రెగ్యులర్ ఇంటర్వెల్స్లో చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తారు, ఒకేసారి క్లియర్ చేయలేరు.
ఎవరూ చేయరంటున్నా. దాన్ని బట్టి బేస్ చేసి బెదిరించడం ఏముంది? ఇప్పుడు రిలీజ్ చేశారు, డబ్బులు రిలీజ్ చేశారు, నెక్స్ట్ ఇంకా ఇంకో నెలకు ఇంకా ఇంత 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 ఆసుపత్రులు ఏమి కనుక కరెక్ట్ బిల్లులు పెడుతూ ఉంటారు. సరే, దాని లోతుల్లోకి వెళ్ళి వాళ్ళకి ఎక్కలేని <clears throat> ఏమంటారు, మళ్ళీ ఎక్కలేని ఫీల్ అయిపోతుంటారేమో కానీ, బట్ నిజమే కదా. సరే, ఎనీహౌ ఎన్నికలతో సంబంధం లేదు, ఎవరు అధికారంలోకి వస్తారో సంబంధం లేదు. ప్రభుత్వం మాత్రం ఏవేవైతే పెండింగ్లో ఉన్నాయో, ఏవేవైతే ఈ ఎన్నికలు కూడినప్పుడు రిలీజ్ చేయాల్సి వచ్చిందో, అవి పెండింగ్ పడిపోయాయో అవన్నీ కూడా రిలీజ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.